అండి అందరికీ. ఈరోజు శొంఠి పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాము. పిల్లలు సరిగ్గా అన్నం తినకుండా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ శొంఠి వాడడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. శొంఠి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా కఫాన్ని కూడా తగ్గిస్తుంది, అజీర్తి దోషాలను కూడా తగ్గిస్తుంది, వామిటింగు అవి రాకుండా చేస్తుంది. అయితే శొంఠిని ముందుగా ఒక చిన్న దంపుడు రాయిలో వేసి బాగా దంచుకోవాలి. అది దంచుకునేటప్పుడు చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు దంచుకున్నామంటే మెత్తగా అవుతుంది, లేదా కచ్చాపచ్చాగా దంచి మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. శొంఠి బాగా మెత్తగా మెదిగాక ఒక టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న శొంఠి పొడిని ఒక జల్లెడతో జల్లించుకున్నామంటే సన్నటి మెత్తటి పొడి అయితే కిందకి దిగుతుంది. శొంఠి పొడిని బెల్లంతో కానీ తేనెతో కానీ కలిపి పిల్లలకి చిన్న చిన్న ముద్దలుగా ఇచ్చారంటే వాతము తగ్గుతుంది. పిల్లలు ఆకలి లేనప్పుడు ఈ శొంఠి పొడిలో కొంచెం వాటర్ యాడ్ చేసి తాగించారంటే పిల్లల్లో డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గి ఆకలి అనేది బాగా వేస్తుంది. సంవత్సరాల పిల్లలకి ఒక చిన్న టీ గ్లాస్ చొప్పున నెలకొకసారి ఈ విధంగా ఇవ్వడం ద్వారా పిల్లల్లో వాతం, మలబద్ధకం తగ్గి ఆకలి అనేది బాగా వేసి పిల్లలు పుష్టిగా ఉంటారు. ఇది పిల్లలలో కఫాన్ని తగ్గించడం కూడా చాలా యూస్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.